హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను అలా సరదాగా బయటికి వెళ్తున్నాను. ముందుగా అయితే మా ఊరి నుంచి బయలుదేరి పక్క ఊరికైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారా, స్టార్టింగ్లోనే ఈ గెస్ట్ హౌస్ ఉంటుంది, ఏపీ జెన్కో వాళ్ళదన్నమాట. దీనికి ఎదురుగానే ఇంకోటి కూడా ఉంటుంది, రెండు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంతకీ మొన్న అఖండ టూకి బాలకృష్ణ గారు వచ్చారు కదండి, అప్పుడు ఇక్కడే మాట స్టే చేసింది. ఇదైతే చాలా బాగుంటుంది. చక్కగా మనం ఆ గెస్ట్ హౌస్ నుంచి కాస్త ఎదరికి వెళ్ళిపోతే ఇలా మనం ఊర్లోకి వెళ్ళిపోయినట్టు మాట, అంటే మోతుగూడెం సెంటర్కి వెళ్ళిపోయినట్టే. ఇక్కడైతే ఎదురుగుంటా ఇలా ప్రహరీ గోడలు ఉంటాయి, కానీ లోపల పక్కల అన్నీ కూడా ఇల్లులు ఉంటుంది. చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మోతుగూడెం ఊర్లోకి వచ్చినట్టే. ఇంక ఇది మొత్తం కూడా మెయిన్ సెంటర్ అన్నమాట. మొత్తం కూడా పచ్చదనంతో నిండిపోయి ఉంది కదా. ఇది మాట మోతుగూడెం అంటే ఇదే. మాకు ఏ అవసరం ఉన్నా ఎక్కువ శాతం మేము మోతుగూడెమే వస్తాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే బ్యాంక్కి వెళ్ళే రూటు. తర్వాత ఏముంది, పోలీస్ స్టేషన్ ఏరియా ఇది మొత్తం. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం చెక్ పోస్ట్ దాటేస్తే ఇంక మోతుగూడెం నుంచి బయటకు వచ్చేసినట్టేనండి. ఇంక ఇక్కడి నుంచి అయితే నిజంగానే మాటలు అయితే ఏముండదు. అడుగడుగున కూడా పచ్చదనంతో నిండిపోయిన ప్రదేశాలు, పొలాలు. ఏంటంటే గ్యాప్ కొద్ది కొద్ది గ్యాప్లోనే ఇల్లులు కనపడుతూ ఉంటుంది. ఈ చక్కగా పొలాలు ఇవే మాట. చాలా బాగుంటుంది. మేము వెళ్ళేదాకా కూడా ఇదే ఈ పచ్చని ప్రదేశాలు ఎక్కువ శాతం ఉంటుందండి. అసలు ఇప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడే టైం కాబట్టి ఇంకా అందంగా ఉంటుందన్నమాట. ఈ వాతావరణంలో అసలు మాకు ప్రయాణం చాలా ఆనందం అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ కూడా ఆగడానికి అవ్వలేదండి. మేము ఎక్కింది షేర్ ఆటో అన్నమాట. షేర్ ఆటో ఎక్కినప్పుడు మనం పక్క వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి ఉండదు కదా, ఎక్కడ ఆపడానికి అవ్వదు. నాకు వీలైనంత వరకు అయితే ఇగోండి ఇలా చూపించగలిగాను. చక్కగా చూస్తున్నారా, ఇక్కడైతే ఇంకా వాన రావడానికి రెడీగా ఉందన్నమాట. నల్లటి మబ్బేస్తుంది, చక్కగా మేఘాలు చూసారు ఎలాగా. ఇంక ఇక్కడికైతే ఇంకా వాన పడిపోవడం మొదలైపోయింది చూస్తున్నారా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది అన్నమాట వాన. ఇక్కడి నుంచి అయితే ఇంకా మాటలు అయితే ఏమీ లేవండి, మీరే చూసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పచ్చదనంతో నిండిపోయింది అన్నమాట. కాస్త గ్యాప్లోనే ఇలా ఇల్లులు వస్తూ ఉంటుంది, పొలాలు, ఇంకా ప్రయాణం ఇదే మాట. చాలా బాగుంటుంది. ఇగోండి నాతో పాటు మీరు కూడా చూసేయండి. చక్కగా చాలా బాగుంది కదా, చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుంది. ఇంక ఇక్కడి నుంచి అయితే నిజంగానే మాటలేమి ఉండవు, ఇంకా చూడడమే. అంత ప్రశాంతంగా, అంత అందంగా, చాలా బాగా అనిపించింది అన్నమాట మాకైతే ఆ వర్షానికి. వర్షం స్టార్ట్ అయిపోయింది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇగోండి కాస్త ఎదరికెళ్ళాక చక్కగా జంక్షన్ అన్నది వస్తుందన్నమాట. ఇంకా జంక్షన్ వచ్చిన తర్వాత మేము వెళ్ళవలసింది రైట్ సైడ్లో, ఇంకా లెఫ్ట్ కాస్త అయితే రాజమండ్రి వెళ్ళే రూట్ అన్నమాట. ఈ బ్రిడ్జిని చూసారా, ఈ బ్రిడ్జి చాలా డేంజర్ వర్షాకాలంలో. ఇప్పుడైతే బాగానే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా ఇదే లాస్ట్, ఇంకా చిన్న చిన్న ఊర్లలోని. ఇంక ఇక్కడ నుంచి జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక మనం వెళ్ళ వెళ్ళవలసిన రూట్కి ఇంక వెళ్ళిపోవాలన్నమాట.
ఎంత చెప్పినా చాలా తక్కువే అండి, అంత బాగా కనపడుతుంది అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారా, ఇప్పుడు మేము రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. లెఫ్ట్ కాస అయితే రాజమండ్రి రోడ్ అన్నమాట. అక్కడ ఎవరో ప్రయాణికులు కూడా ఉన్నారన్నమాట, ఏదో బస్ కోసం ఆగినట్టున్నారు. ఇవ్వండి, మేమైతే ఇంక ఇక్కడి నుంచి నిజంగానే మాటలుండవు, మీరే చూడండి అంత బాగా కనపడుతుంది అన్నమాట. అసలు అసలు అబ్బా మేము అసలు ఎలా అనిపించిందంటే అసలు ఏదో కొత్త ప్రదేశంకి వెళ్ళినట్టు అనిపించింది మాకు. అసలు మాకు అందరికి కూడా అలాగే అనిపించింది. అసలు చాలా ఆనందం, అసలు అరే భలే ఉంది కదా అసలు అని అనుకున్నాము. ఎందుకు మేము షేర్ ఆటోలో వచ్చాము, ఆటో వేరేది మాట్లాడుకుని వచ్చిన బాగున్ను అని అలా కూడా అనుకున్నాము నిజంగానేనండి. ఎందుకంటే మనం ఏమైనా ఆటో మాట్లాడుకుని వచ్చామనుకోండి, ఎక్కడైనా దిగి చక్కగా ఒక అరగంట పావుగంట మనం కొద్దిసేపు ఆగినా మనకి ఏంటంటే ఇబ్బంది ఉండదు కదా. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మనం ఆపడానికి ఉండదు. ఇంకా అదే ఫీల్ అవుతుందన్నమాట అత్త మాటలు కూడా మేము. ఇంకా అలా ఇలా బయలుదేరి చక్కగా ఇవన్నీ కూడా అందమైన ఈ ప్రదేశాలు చూసుకుంటూ చక్కగా మేమైతే వెళ్ళవలసిన ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా కనపడుతుంది.